హలో అండి, welcome to subbu's kitchen. ఈరోజు వీడియోలో రాగి పిండితోటి బందోసలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. పిండిలేమి రుబ్బే పని లేదు, పప్పులు నానబెట్టే పని లేదు. అప్పటికప్పుడు ఇన్స్టంట్గా చేసుకునే రాగి బందోసలు అందరూ ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి ఒక కప్పు రాగి పిండిని వేసుకోవాలి. అలానే అదే కప్పుతోటి ఒక హాఫ్ కప్పు సుజీ రవ్వ వేసుకోవాలి. అంటే ఉప్మా రవ్వ అని కూడా అంటారు. ఉప్మా రవ్వని ఇలా వేసుకున్న తర్వాత అదే కప్పుతోటి ఒక కప్పు వరకు పెరుగును వేసుకోవాలి. ఇలా పెరుగును కూడా వేసుకున్న తర్వాత స్పూన్ పెట్టేసి ఒకసారి పిండి అంతా బాగా పెరుగు రవ్వ అంతా కలిసిపోయేలాగా ఇలా కలిపేసుకోవాలి. కొంచెం గట్టిగా ఉంది కాబట్టి ఒక పావు కప్పు వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత పొడిపిండి అనేది లేకుండా బాగా కలిసిపోయేలాగా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు కూడా లేకుండా ఇలా బాగా మిక్స్ చేసుకున్నామంటే మనకి పెరుగులో రాగిపిండి అనేది బాగా నానిపోయి చాలా బాగా వస్తాయి బందోసలు. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకున్నాము. ఈలోపు 2 మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి, ఒక టమోటాని ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలానే కొంచెం కొత్తిమీరను కూడా కట్ చేసుకొని పెట్టేసుకుందాము. 10 నిమిషాల తర్వాత పిండిని ఒకసారి చూద్దాము. చూసారు కదా, పిండి మిశ్రమం అయితే మనకి ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పిండిని మనము మిక్సీ పట్టేసుకుందాము. ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి ఈ పిండిని అంతటినీ కూడా వేసేసుకోవాలి. మనం ఇందాక పావు కప్పు వరకు వాటర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇదే పిండిలోకి ఇంకొక హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. హాఫ్ కప్ వాటర్ వేసుకొని స్పూన్ పెట్టి ఒకసారి ఇలా కలిపేసుకొని మెత్తగా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుందాము. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకొంచెం మీకు లూజ్గా అనిపిస్తే కనుక కొంచెం ఎక్స్ట్రా రాగి పిండిని వేసుకొని కలిపేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కనుక మనకి బందోసులు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. వేసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం నూనెలో ఫ్రై అయిపోయిన తర్వాత మనం టమాటా ముక్కల్ని వేసేసుకుందాము. చూసారు కదా, ఇవైతే మనకి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా ముక్కల్ని వేసేసుకోవాలి. టమాటా ముక్కలు మాత్రమే ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే మనకి పంటికి పచ్చి పచ్చిగా తగులుతుంటే అంత టేస్ట్ బాగోదు కాబట్టి వీటిని కొంచెం ఫ్రై చేసుకొని వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుతూ కొంచెం మెత్తబడే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు రాగిపిండి మిశ్రమంలోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలానే పచ్చిమిర్చి ముక్కల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా టమాటా ముక్కల్ని వేసేసుకోవాలి. ఇవి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలానే కొంచెం సోడా ఉప్పు, పావు టీ స్పూన్ సోడా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇవి పొంగడానికి మాత్రమే సోడా ఉప్పు వేసుకోవాలి. మీకు ఇష్టం లేకుంటే సోడా ఉప్పుని వేసుకోకండి. సోడా ఉప్పు వేసుకున్న తర్వాత ఇవి పిండిలో బాగా కలిసిపోయేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత చివరిగా మనం సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాం కదా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని ఇంకొకసారి బాగా కలిపేసుకున్నామంటే మనకి పిండి అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని మనం బందోసలు అయితే వేసేసుకుందాము. ఇలా ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1.5 గరిట పిండిని వేసుకోవాలి. ఇలా పిండిని వేసుకున్న తర్వాత మూత పెట్టేసి 4 నుంచి 5 నిమిషాల పాటు ఇలా మగ్గించుకున్నామంటే సరిపోతుంది. ఒక 4 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా, పిండి అనేది పైన ఏమీ లేకుండా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఒకవైపు నుంచి రెండో వైపుకి టర్న్ చేసుకున్నామంటే మనకి బందోస రెండో వైపు కూడా బాగా వేగిపోతుంది. ఇలా టర్న్ చేసుకుని మరో 2 నిమిషాలు ఉంచుకున్నామంటే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు 2 నిమిషాల తర్వాత బందోసను తీసేసి ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాను. చూసారా, రెండో వైపు కూడా బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇలా గనక చేసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాను. నేను మిగిలిన పిండి అంతా కూడా ఇలానే బందోసలు రెడీ చేసేసుకున్నాను. ఇలా రెడీ చేసుకున్న బందోసలన్నింటినీ కూడా ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాను. మీరు టిఫిన్ చేసుకునేటప్పుడు ఎలాంటి హడావుడి లేకుండా ఈజీగా చేసేసుకునే రెసిపీ తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అందరూ ఇష్టంగా తింటారు. ఈ బందోసల్ని టమాటో చట్నీ కానీ పల్లీ చట్నీతో కానీ సర్వ్ చేసుకున్నామంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.